Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ టాలీవుడ్ విలన్ పద్మసూర్య పెళ్లిపీటలెక్కారు. అయితే పద్మసూర్య అంటే తెలుగు ప్రేక్షకులు గుర్తుపట్టలేకపోవచ్చేమో కానీ అయితే అల్లు అర్జున్ నటించిన అల వైకుంఠపురం సినిమాలో విలన్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అయితే మలయాళ నటుడైన పద్మసూర్య సొంత ఇండస్ట్రీలోనే హీరోగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత డాడీ కూల్, 72 మెడల్, ప్రేతం, ప్రేతం 2 తదితర సినిమాల్లో హీరోగా నటించి పిశారు. అయితే మరోవైపు తెలుగు ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టారు. అల వైకుంఠపురం సినిమాలో విలన్ గా నటించారు. ఇందులో విలన్ కొడుగ్గా చేసింది ఇతడే. దీని తర్వాత Bangarraju, Meet Cute, Like Share Subscribe వంటి మరికొన్ని సినిమాల్లో నెగటివ్ రోల్లో నటించి మెప్పించారు. అయితే పద్మసూర్య గతేడాది అక్టోబర్ లో సీరియల్ నటి గోపిక అనిల్ తో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు జనవరి 28న కేరళలోని వడక్కునాథన్ ఆలయంలో కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరూ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ క్రమంలోనే కొత్త జంటకు ఫ్యాన్స్, నెటిజన్లు, సినీ ప్రముఖులు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.